జై తెలంగాణ.
జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్.
జోహార్ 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 జయశంకర్ సార్.
ఈరోజు మన తెలంగాణ జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో ముఖ్యుడు మన జయశంకర్ సారు చనిపోయిన రోజు. కానీ ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, జయశంకర్ సారు రాష్ట్రం కోసం పోరాటం చేస్తే కనీసం నాయకులు మా ఉద్యమకారులని గుర్తించకపోవడము వేరే విషయం, కానీ రాష్ట్రంలో కీలక పాత్ర వహించి ఆయన సర్వం తన జీవితాన్నే ఈ తెలంగాణ కొరకు అంకితం చేసిన వ్యక్తి జయశంకర్ సార్ని మర్చిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మేము తెలంగాణ ఉద్యమకారులం లేకపోతే కనీసం అతన్ని స్మరించుకునే పరిస్థితి కూడా ఈ మామనార్లో లేకపోవడము చాలా దారుణము. అతను 1934 అక్టోబర్ 6 తారీఖు రోజు వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలము అంకంపేటలో అతడు జన్మించాడు, ఒక బీద విశ్వబ్రాహ్మణ కులంలో. కానీ ఈరోజు కులము కూడా అభిమానం లేకుండా విశ్వబ్రాహ్మణులు కూడా ఇక్కడ రాకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఆయన ఎంతో విద్యా వ్యవస్థలో పనిచేసి, ఉపాధ్యాయునిగా పనిచేసి ఎంతో మందిని జీవితాలను సరిదిద్దిన వ్యక్తి. అదేవిధంగా 1969లో తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకుగా పనిచేయడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు మన ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాలో తెలంగాణ ఉద్యమం యొక్క గుర్తులు అంటే పుట్టగడ్డ అప్పంపల్లిలో మర్రి చెట్టు కట్టేసి మన తెలంగాణ ఉద్యమకారులను కాల్చేయడం జరిగింది. ఆ రోజు ఎందుకొరకు జరిగింది అంటే, దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన హైదరాబాదు నిజాం నవాబుల ఆధీనంలో ఉంది. ఇక్కడ ఉన్న భాష ఉర్దూ మాత్రమే అప్పుడు నడుస్తుండే, తెలుగు భాష కూడా ప్రాచుర్యంలో లేదు. ఆ సమయంలో ఉద్యోగాలు ఇస్తే మనకు తెలుగు రాదు, తెలుగు రాయడానికి రాదు, చదవడానికి రాదు. ఆంధ్ర వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిన ఆంధ్ర వాళ్ళని. ఆ రోజు వాళ్ళు ఉద్యోగాలు ఎక్కువ మొత్తంలో రావడం వల్ల మన జయశంకర్ సార్ వాళ్ళకి ఇట్లా, అరే మనోళ్ళకి అన్యాయం జరుగుతుంది, గో బ్యాక్ ఇడ్లీ సాంబార్ అని చెప్పి ఆ రోజు నినాదం ఇచ్చారు.
అటువంటి త్యాగం చేసి ఆంధ్రులతోటి పోరాటం చేసి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి మన జయశంకర్ సార్. కానీ ఈరోజు ఆయన చనిపోయిన రోజుని ఎంత దారుణమో, కేసీఆర్ సారు ఆయన చేసిన ప్రణాళికలో ఒక చిన్న ముక్క మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో అస్తిత్వం కోల్పోవడానికి ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని మనం మర్చిపోతే అస్తిత్వం ఆటోమేటిక్గా కోల్పోతుంది. దొంగలు రాజాలు ఏళ్తారనేది వాస్తవం. ఆ రోజు స్వాతంత్రం కొరకు పోరాటం చేసినప్పుడు అక్కడ అన్యాయం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పోరాటం చేసి ప్రతి ఒక్కరికి తెలుసు జయశంకర్ సారు ముఖ్య పాత్ర ఎంత ఉంది అనేది. కానీ ఎంత దుర్లభము ఈ MAHABUBNAGAR జిల్లా హెడ్ క్వార్టర్లో జయశంకర్ సార్ని స్మరించుకునే దిక్కే లేదంటే ఎంత దారుణమైన వ్యవస్థ ఉంది. ఒక్కసారి మీరు ప్రెస్ మిత్రులు, నా తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు చూడాలి.